Hello Sparkitans, చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే మనం A B C D Eలను ట్రేస్ చేయబోతున్నాం. అయితే పెన్సిల్ బుక్ తీసుకుని వచ్చేసేయండి, స్టార్ట్ చేసేద్దాం. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఏ ఏని ఎలా ట్రేస్ చేయాలో చూద్దాం. ఫస్ట్ టాప్లో స్టార్ట్ చేసి లెఫ్ట్ స్లాంటింగ్ లైన్, తర్వాత రైట్ స్లాంటింగ్ లైన్ గీసి మధ్యలో చిన్న స్లీపింగ్ లైన్ గీయాలి. వావ్, ఎంత ఈజీగా ఉందో. ఇంకోసారి ట్రేస్ చేస్తున్నాను, చూసేయండి. మీరు కూడా మీ బుక్లో పెన్సిల్ తీసుకుని స్లోగా ఇలాగా ట్రేస్ చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. వావ్, ఏ ట్రేస్ చేయడం వచ్చేసింది. ఇప్పుడు ఏతో స్టార్ట్ అయ్యే త్రీ వర్డ్స్ చూసేద్దామా మరి? A for apple and aeroplane. Bye bye A. ఇప్పుడు మనం ఎవరికి welcome చెప్తాము? బి. ఇప్పుడు బి ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. బిని ట్రేస్ చేయడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఒక స్టాండింగ్ లైన్ గీయండి, తరువాత ఇక్కడ ఇలా స్టార్ట్ చేసి ఒక రైట్ సైడెడ్ కర్వ్, అక్కడే మళ్ళా చూస్తున్నారు కదా, స్టార్ట్ చేసి ఇంకొక రైట్ సైడెడ్ కర్వ్ గీయాలి, అంతే. ఇంకోసారి ట్రేస్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూస్తూ మీ బుక్లో మీ పెన్సిల్ తోటి స్లోగా జాగ్రత్తగా ట్రేస్ చేయండి. వావ్, బి కూడా ట్రేస్ చేయడం వచ్చేసింది. ఇప్పుడు బితో స్టార్ట్ అయ్యే త్రీ వర్డ్స్ చూసేద్దాం. B for ball, bat, balloon. Wow, B వచ్చేసింది. Bye bye B. ఇప్పుడు ఎవరికి? సికి welcome చెప్పేద్దాం. సి ట్రేస్ చేసేద్దామా? సి ట్రేస్ చేయడం ఇంకా ఈజీ. జస్ట్ ఒక పెన్సిల్ తీసుకొని లెఫ్ట్ సైడెడ్ కర్వ్ గీయడమే, అంతే. చూసారా? ఇప్పుడు మీరు కూడా గీసేయండి మరి. స్లోగా ట్రేస్ చేయండి, రాకపోతే మళ్ళీ ఇంకొకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు సితో స్టార్ట్ అయ్యే త్రీ వర్డ్స్ చూసేద్దాం. C for cat, car, chick. Wow, C trace చేయడం కూడా నేర్చేసుకున్నాం. Bye bye C. Welcome to D. ఇప్పుడు డి ఎలా ట్రేస్ చేయాలో కూడా నేర్చేసుకుందాం. జాగ్రత్తగా చూస్తే డి ట్రేస్ చేయడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఒక స్టాండింగ్ లైన్ గీయండి, తర్వాత టాప్లో స్టార్ట్ చేసి రైట్ సైడెడ్ కర్వ్ ఈ విధంగా గీయండి, అంతే, డి వచ్చేసింది. ఇంకొకసారి ట్రేస్ చేస్తాను, చూసేయండి.
చూస్తూ జాగ్రత్తగా మీ బుక్లో కూడా డ్రా చేయండి. ఇవన్నీ ఆల్ఫాబెట్స్ ట్రేస్ చేస్తున్నారు కదా, లాస్ట్లో మీ పేరెంట్స్కి చూపించండి. డీతో స్టార్ట్ అయ్యే three words. D for dog, doll, drum. D కూడా నేర్చేసుకున్నాం. Bye bye D. Welcome to E. ఇప్పుడు ఈ ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. ఈ వీడియోలో last tracing letter E. So జాగ్రత్తగా చూసేయండి. ఫస్ట్ ఒక స్టాండింగ్ లైన్ గీయండి, తరువాత టాప్లో ఒక చిన్న స్లీపింగ్ లైన్, తర్వాత దాని కింద మిడిల్లో ఇంకొక స్లీపింగ్ లైన్, ఎండింగ్లో ఇంకొక స్లీపింగ్ లైన్. వావ్, ఈ వచ్చేసింది. అన్నిటికన్నా ఈజీగా అనిపిస్తోందా పిల్లలు? మరి ఆలస్యం చేయకుండా మీ బుక్లో కూడా డ్రా చేసేయండి. చాలా ఈజీగా ఉంది కదా ఆల్ఫాబెట్ ట్రేసింగ్. నీట్గా వచ్చే వరకు మాత్రం ట్రేస్ చేయండి. ఇప్పుడు ఈతో స్టార్ట్ అయ్యే త్రీ వర్డ్స్ చూసేద్దాం. E for elephant, egg, eagle. Wow, మనకి ఈ ట్రేస్ చేయడం కూడా వచ్చేసింది. సో ఈరోజు మనం A B C D E ఎలా ట్రేస్ చేయాలో నేర్చేసుకున్నాం. వావ్ పిల్లలు, చాలా ఈజీగా ట్రేస్ చేసేసారు. నెక్స్ట్ వీడియోలో F, G, H, I, J వీటిని ట్రేస్ చేసేద్దాం. రెడీగా ఉండండి. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే ఈ లెటర్స్ మాత్రం ప్రాక్టీస్ చేసి రెడీగా ఉండండి. బాయ్ చిల్డ్రన్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.